ఈరోజు మదనపల్లి నియోజకవర్గంలో 51వ రోజు ఇంటింటికి జనసేన అనే కార్యక్రమం బెంగళూరు బస్టాండ్ నుంచి అనీ బెసెంట్ సర్కిల్ వరకు నిర్వహించడం జరుగుతుంది. సో ఇక్కడ ప్రజలతో మేము మాట్లాడుతుంటే ఎక్కడ చూసినా ఇదే చర్చ. రామాంజులు అన్నగారు చెప్పినట్లు నాదెండ్ల మనోహర్ గారు 680 కోట్లు దాదాపు 80 నుంచి 90 మంది సలహాదారులకి జీతాలుగా ఇచ్చాడని చెప్పి, అంతకుముందు ప్రెస్ మీట్లో నాదెండ్ల మనోహర్ గారే దాదాపు 92,000 కోట్లు అప్పు తీసుకొచ్చిన దానికి లెక్కలు లేవని చెప్పి సాక్ష్యాధారాలతో సహా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఏదైనా సరే జనసేన పార్టీ నిర్వియాత్రక విమర్శలు మాత్రమే చేస్తుంది. అదే జగన్మోహన్ రెడ్డి అయితే సభలకు వచ్చి పెళ్లిళ్ళ గురించి, ప్యాకేజీల గురించి ఇలాంటి వ్యక్తిగత దూషణలకు మాత్రం పరిమితం అవుతాడు తప్పితే ప్రజలందరూ కూడా గమనించాలి, జనసేన పార్టీ ఓన్లీ ప్రభుత్వం ఏ అయితే వైఫల్యాలు ఉన్నాయో దాని గురించి మాత్రమే చెబుతుందని. మొన్న సంక్రాంతి అప్పుడు 4 కోట్లు ఖర్చు పెట్టి ఒక తిరుమల సెట్నే తాడేపల్లి ప్యాలెస్లో వేశాడు. అంటే దేవుణ్ణే నీ దగ్గరికి తెప్పించుకుంటావు, ఇంకా నయం దేవుడే నీకు దండం పెట్టినట్లు, నువ్వు దేవుణ్ణి ఆశీర్వదించినట్లు ఇంకా సెట్టింగ్ వేయలా. ఈసారి ప్రజలు కానీ ఈయన గెలిపిస్తే అది కూడా చేస్తాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ప్రజలందరూ ఖచ్చితంగా ఏకతాటి మీదకి వచ్చి ఈ why not 175 అని ఈయన చెప్పిన దానికి రివర్స్లో మనము టీడీపీ జనసేనకి why not 175 సీట్లు, 175 to 175 సీట్లు ఇచ్చి ప్రజలందరూ ఈయనకి గుణపాఠం చెప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై జనసేన.